సో సార్, ఇది allu arjun మావయ్యకి, సొంత మావయ్యకి బెస్ట్ విషెస్ అని ట్వీట్ చేశారు. కానీ మావయ్యని వెళ్ళి కలవడం కానీ నా మావయ్యకి సపోర్ట్ చేయడం లాంటివి ఏం చెప్పలేదు. అదే allu arjun మళ్ళీ వైసీపీలో ఉన్న క్యాండిడేట్ తన ఫ్రెండ్ అని చెప్పేసి అన్నారు. నంద్యాల వెళ్ళి తను స్నేహారెడ్డి ఇద్దరు కలిసి వెళ్ళి సపోర్ట్ చేయడానికి నేను వచ్చినా అని చెప్పేసి వెళ్ళారు. సో ఇది కూడా ఒక మైనస్ పాయింట్ అవ్వచ్చా పవన్ కళ్యాణ్కి, కొంచెం నెగిటివ్ అవ్వచ్చా?
100%. ఎందుకు ప్రతిదీ భూతద్దంలో చూపిస్తారు. ఇప్పుడు వైసీపీకి సంబంధించిన ఛానల్స్ కొన్ని ఉంటాయి కదా.
అవును.
నేనంటే ఒక న్యూట్రల్గా మాట్లాడతాను. I don't care for any party, I don't belong to any party. అందులో ఉన్న నిజాన్ని నిర్భయంగా మాట్లాడితే కొంతమంది ఈయన ఏది మాట్లాడతాడో, ఈ అమ్మాయి బాగానే అడిగింది క్వశ్చన్ అని చూస్తారు. Because మన దాంట్లో కల్మషం ఉండదు.
అవును.
డెఫినెట్గా ఉంటుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది? వీళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి అవినాభావ సంబంధం ఎలాగా అల్లు అరవింద్ గారి ద్వారానే చిరంజీవి, చిరంజీవి ద్వారా అల్లు అరవింద్ పైకి వచ్చిన ఉదంతం అందరికీ తెలుసు.
అవును.
మీ యంగ్స్టర్స్ కొంతమంది తెలియకపోవచ్చు కానీ అందరికీ తెలుసు.
అవును.
Allu Aravind is backbone behind upcoming of Chiranjeevi, and Chiranjeevi is like a బంగారు బాతు ఫర్ అల్లు అరవింద్.
సరే.
ఇది మ్యూచువల్గా ఒక 35 ఏళ్ళు 40 ఏళ్ళు జరుగుతుంది అది.
అవును.
సో దాని తర్వాత మీలో వయసులో పుట్టిన వాళ్ళందరూ కూడా హీరోలు అయిపోయారు ఇప్పుడు, అయిపోయారా?
అవును.
ఆ విధంగా 4-5 హీరోలు కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా under the umbrella of Allu Aravind, nothing wrong. Okay, so వాళ్ళంతా కూడా బాగుంటారు, మంచి మంచి నటించగల తేజ్ గీజులు ఉన్నారు కదా, వాళ్ళందరూ బాగా యాక్ట్ చేస్తారు.
వరుణ్ తేజ్.
ఒక నాగబాబు కొడుకు అయితే మనిషి కూడా బాగుంటాడు.
అవును.
ఆ సినిమాలు కొన్ని కొన్ని ఆడలేదు, అంచేత అవి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. తర్వాత ఏమో చిరంజీవి కొడుకు అతను బాగా పైకి వచ్చేస్తాడు ఫాస్ట్గా, డాక్టరేట్లు గీక్టరేట్లు అన్నీ వచ్చేస్తున్నాయి ఆస్కార్లను. సో వీళ్ళందరిలోనూ సొంతంగా పైకి వచ్చానన్న పేరు రావడం కోసం తప్పించినవాడు బన్నీ అర్జున్, allu arjun.
హ్మ్. హ్మ్. అవును.
Because వాళ్ళ అన్నయ్య పైకి రాలేదు. ఇంకో ప్రొడ్యూసర్ ఎవడో కింద ఎవడో వచ్చాడు అక్కడ నుంచి, అమెరికా నుంచి.
హ్మ్.
అతను తీసిన మొట్టమొదటి సినిమా అటర్ ఫ్లాప్.
హ్మ్.
ఇంకొక బ్రదర్ ఉన్నాడు, అది ఎంత ప్రయత్నించినా అల్లు అరవింద్ లాంటి ప్రయత్నించినా కొంతమందికి వర్కౌట్ అవ్వదు.
అవును.
ఆ విధంగా వర్కౌట్ అయితే నాగబాబుకే వర్కౌట్ అవ్వాలి కదా.
హ్మ్.
చిరంజీవి కంటే అందంగా ఉండేవాడు చిన్నప్పుడు,
హ్మ్.
ఇంకా హైట్గా ఉండేవాడు.
హ్మ్.
సో మరి అతను పైకి వచ్చాడు, అతని కంటే కింద పెద్ద నటన వచ్చినా రాకపోయినా ఆ ప్యాంట్ చిప్పి ఇప్పి అయిపి పైకి వచ్చాడు మనోడు ఎవరో పవన్ కళ్యాణ్ కదా.
పవన్ కళ్యాణ్.
ఇది అందరికీ తెలిసేది.
అవును.
ఈ allu arjun మట్టుకు వాళ్ళ ఫ్యామిలీకి అసలు పవన్ కళ్యాణ్కి అల్లు అరవింద్ అంటే ఇక్కడ వరకు ఉంటుంది, పడదు.
హ్మ్. ఓకే.
జానీ సినిమా తీసిన కాడి నుంచి మాకు అన్నీ తెలుసు, అన్నీ చాలామంది తెలుసు, పడదు.
హ్మ్.
కానీ అతను is a big producer and also వాళ్ళ బ్రదర్నే పైకి రావడానికి ఇది వచ్చేటి.
హ్మ్.
మళ్ళీ అల్లు అరవింద్ గారి సిస్టర్ అంటే వీళ్ళు వదిన కదా, తల్లితో సమానం అతనికి, చాలా లైక్ చేస్తాడు.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ యొక్క రిలేషన్షిప్ వాళ్ళు వదినంటే వాళ్ళ అమ్మకంటే ఎక్కువేమో కింద లెక్క, అదేందా?
అవును.
సో బ్రదర్ అన్నా కూడా.
హ్మ్.
అయినా బ్రదర్ మాట వింటాడా? విండవు, ఎవరి మాట విండవు.
లేదు.
సో యాక్చువల్గా Bunny and Chiranjeevi family equations ఏంటంటే ఎప్పటి నుంచి చెడిందంటే ఇది యాక్చువల్గాను అల్లు అరవింద్ కూడా తన కొడుకులు పైకి రావాలని ఉంటుంది.
హ్మ్. అవును.
అలాగని చెప్పేసి వాళ్ళ చిరంజీవి కొడుకుని వాళ్ళని పక్క ఇంటి టైప్ కాదు కదా. అల్లు అరవింద్ అలా చేయడు.
లేదు. హుహు.
చిరంజీవిని పైకి తీసుకురావడానికే చాలా కష్టపడి చాలా సపోర్ట్ చేసి పైకి తీసుకొచ్చిన ఉదంతం అందరికీ తెలుసు, ఎవ్రీబడి నోస్.
హ్మ్.
ఇంకా అందులో కల్మషాలు ఉండవు.
హ్మ్.
బట్ ఇతర కొడుకులు కూడా పైకి వచ్చారు, ఇప్పుడు రావాలి కదా.
అవును.
ఆ విధంగా ట్రై చేస్తే ఒకడు పైకి వచ్చాడు, that is Allu Arjun.
అవును. Allu Arjun. అవును.
మిగతా వాళ్ళు ఇద్దరికీ అడ్రస్ లేదు కదా.
అల్లు శిరీష్. అవును.
అయినా కూడా ఆయన ప్రయత్నం ఆయన చేస్తూనే ఉంటాడు యాజ్ అ ప్రొడ్యూసర్గా.
హ్మ్.
ఓకే, ఆయన బాలీవుడ్ కాడి నుంచి ఇక్కడ వరకు ఆయనకు మంచి పేరే ఉంది యాజ్ అ ప్రొడ్యూసర్గా, మంచి విన్నింగ్ హ్యాండ్ అని.
హ్మ్. హ్మ్.
ఓకే, కాకపోతే అతనికి అక్షంతలు పడుతూ ఉంటాయి, చిరంజీవి జేట్లు ఇవ్వకపోయినా, పవన్ కళ్యాణ్ ఇవ్వకపోయినా ఇతర చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
అలా కాదు, ఇప్పుడు ఎవరికాళ్ళే పైకి వచ్చేసారు కాబట్టి they are running their own show.
హ్మ్.
Especially Pawan కళ్యాణ్కి అల్లు అరవింద్ అంటే ఇష్టం లేదు.
ఓకే.
అల్లు అరవింద్ సిస్టర్ల వదిన అంటే ఇష్టం, వదిన కదా మరి.
హ్మ్. అవును.
సో ఆ ఈక్వేషన్ అందరికి తెలుసు. ఎందుకు ఇష్టం కాదనేది చాలా ఉన్నాయి కారణాలు, అక్కడి వరకు వెళ్ళక్కర్లేదు. కానీ మనం అల్లు అరవింద్ ఇతన్ని he look down.
హ్మ్.
వాళ్ళ బావ బ్రదర్ ఇతను చిన్నప్పుడు ఇతన్ని పెద్ద లెక్క చేసేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్క చేయటం వాడు మనసులో పెట్టేసుకున్నాడు అతను. ఆ టైప్ మనిషి అతను, ఎప్పటి వరకు పోలేదు.
ఓకే. హుహు.
జానీ సినిమా ఇతను డైరెక్ట్ అట్టలు పాప అయిపోయినప్పుడు ఆ సినిమా జరిగిన ఇవన్నీ కూడా
హ్మ్.
మాకు బాగా తెలుసు యాక్చువల్గాను. But whatever it is, Pawan Kalyan hates.
హ్మ్. Allu Aravind.
But కొడుకుగా ఫీల్ అవుతాడు కదా, మా ఫాదర్ నేను ఇలా హేట్ చేస్తాను, నేను నిన్నెందుకు లైక్ చేయలేదని.
హ్మ్.
ఒకసారి స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాట, నేను మాట్లాడిన బ్రదర్ అన్నాడు. సరే, అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
ఇంకా నువ్వు ఇంకా అప్పుడు ఫీల్డ్లో లేవు, నేను మాట్లాడిన బ్రదర్ అన్నాడు.
హ్మ్. హుహు.
పోయేది ఒక 100 days function ఎక్కడ, అక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు ఆగలేదు.
ఓకే.
ఇతను డెఫినెట్గా అవును ఇతను పిలిచి ఉండరు, నువ్వు కూడా రా అని చెప్పేసి తనంతట తానే వాలంటరీగా వచ్చి పవన్ కళ్యాణ్కి దీపం పట్టాలంటే ఎవరు పడతారు?
హ్మ్.
Is also big, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అతను.
హ్మ్.
అనుకోకుండా హృదయాల్లోకి వెళ్ళిపోయిన పాన్ ఇండియా స్టార్ ఎవరు? Allu Arjun.
Allu Arjun. అవును.
So he will not do it. Plus ఏమో అతని వైఫ్కి సంబంధించిన రిలేషన్ ఎవరో అక్కడ నిలబెడితే ఎప్పుడో వస్తారన్నాడు, అతను కూడా పిలవకుండా వాలంటరీగా ఆఫర్ చేసి ఉంటాడు.
హ్మ్.
కానీ వీళ్ళేమో పిలిచి ఉండరు. పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా వెళ్ళి నువ్వు కూడా అని పిలిచి, చిరంజీవి పిలిచి వీళ్ళందరూ పిలిస్తే పిల్లరు, వాళ్ళకి పడదు, పట్టలేదు ఈ భజన.
లేదు. హ్మ్.
ఇంకా అల్లు అర్జున్కి తప్పదు, is God father, అతను గాడ్ ఫాదర్ లెవెల్లో ఉన్నాడు కాబట్టి పడినా పడకపోయినా వాళ్ళ సిస్టర్ని కంపెనీ చేసి చిరంజీవి గారి మిస్సెస్ తోటి ఆయన కూడా వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి వరకు వెళ్ళగలడు, అంతకు తప్పితే He cannot dominate more than that, because Pawan Kalyan అవకాశం ఇవ్వడు.
అవును.
ఎందుకంటే ప్రజారాజ్యంలో ఉన్నప్పుడే చాలా అపోజిషన్లు వచ్చినాయి, బయటకు వచ్చాడు, చాలా చాలా జరిగినాయి.
అవును.
ఎందుకంటే ఇతనికి ఇష్టం కాని పనులు చాలా చేశారు ఇతను అల్లు అరవింద్ చిరంజీవి కలిసి అప్పుడు. అంచేత అతని మనసులో బాగా ఇంకా అన్నయ్యని కాదనుకోడు కదా.
అవును.
సో బట్ అల్లు అరవింద్ కాదనుకోగలడు, because he star. ఈరోజు అతని సినిమాకు ఉన్న డిమాండ్ చిరంజీవి సినిమా కూడా లేదు, తెలుసా మీకు?
లేదు.
ఇప్పుడు అదే లెవెల్కి అనుకోకుండా బన్నీ కూడా వచ్చాడు. ఒకప్పుడు అల్లు అరవింద్ హర్ట్ చేశాడు, ఎవరు పవన్ కళ్యాణ్ని బాగా హర్ట్ చేశాడు ఇతను చిన్నప్పుడు. ఓకే, పైకి వచ్చే టైంలో ఇతను పెద్ద లెక్క చేయలేదు.
ఓకే.
ఆ గుణం ఉంది అతని దగ్గర.
ఓకే.
మార్కెట్ ఉన్నవాడితో ఒకలా మాడతాడు, ఆ సినిమా ఫ్లాప్ అయిపోతే ఆ డైరెక్టర్తో ఒకలా మాడతాడు అల్లు అరవింద్. ఓకే, అందుకని అతను ఇద్దరు కొడుకులు పైకి రాలేదు.
Okay.
Karma is there, it will watch.
Yeah!
Okay, whether you're Allu Aravind or Ramanaidu or Yash Chopra, understand, or Karan Johar, anybody in the entire world.
Yes. Exactly.
This knows very well by Mel Gibson, who made Passion of Christ, Apocalypto.
హ్మ్. హ్మ్.
కర్మ అనేది ఎలా చేస్తున్నది హాలీవుడ్లో బాగా పాకేసింది ఇప్పుడు.
హ్మ్.
కర్మ ఎవరి వర్డ్? మన వర్డ్ అది.
హ్మ్.
It comes and derived by Sanskrit.
హ్మ్. అవును.
Karma is a word went from Hinduism.
Exactly.
So entire world ఎక్కువ వాడేది ఇప్పుడు హాలీవుడ్. ప్రతి ఒక్కడు కర్మ అంటున్నారన్నమాట, కర్మ అంటారన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ!
అర్థమైందా? So that will watch always. ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ సింపుల్గా చెప్పాలంటే Pawan Kalyan hates Allu Aravind and Allu Aravind sons hates Pawan Kalyan, that's all.
okay. హ్మ్. Exactly.
మీకు అర్థమైందా? ఇప్పుడు తండ్రిని హేట్ చేస్తే నువ్వు ఊరుకుంటావా?
హ్మ్. లేదు.
The same thing. అది హేటింగ్ అనే మాట నేను కొంచెం స్ట్రాంగ్గా వాడినా, నువ్వు నన్ను పిలలేదు, పిలిచుండుంటే నువ్వు కూడా రారా నా దానికి వరే అని అనుకున్నంత చనువు ఉంటుంది, ఎందుకంటే కుర్రాడు కాబట్టి.
హ్మ్. అవును.
నువ్వు కూడా రా నా దానికి కొంచెం టఫ్గా ఉంది అని చెప్పేసి అనలేదు, వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
అంచేత ఈ ఈక్వేషన్స్ దెబ్బతిన్నాయి అనమాట. అనుకోకుండా వాళ్ళ మిస్సెస్ తాలూకా, వాళ్ళ వైఫ్ తాలూకా క్యాండిడేట్ ఎవరైనా నిలబెడితే మామూలుగా వాలంటీర్గా వెళ్ళి హెల్ప్ చేయడం కరెక్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతనికి ఇతనికి ఏ అవినాభావ సంబంధం నాకు తెలియదు.
హ్మ్.
Wife would have requested or otherwise also. ఇక్కడ అలాగే పెరలేదు కాబట్టి వెళ్తున్నాడు.
హ్మ్.
అసలు ఈ కాంట్రవర్షియల్ రాకుండా ఉంటుందో ఒక చిన్న ట్వీట్ పడేద్దామని ఒక చిన్న గుడ్ విషెస్ చెప్పాడు అంతే.
<chuckles> హ్మ్.
దానికి కూడా వాళ్ళు రియాక్ట్ అయ్యి ఉండరు.
అవును.
ఈలోగా మన సోషల్ మీడియాలో ఆ గుడ్ విషెస్ని పక్క పక్కన ఫోటోలు వేస్తారు.
హ్మ్.